ల్యాండ్ ఫిల్ విస్తరణ పనులు ఆపాలి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గణశెట్టి డిమాండ్ చేశారు. పరవాడ శుక్రవారం తాడి గ్రామంలో ల్యాండ్ ఫిల్ విస్తరణ పనులు ఆపాలని సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో గల ల్యాండ్ ఫిల్ విస్తరణ పనుల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో 50 ఎకరాల్లో ల్యాండ్ ఫిల్ తాడి గ్రామం సమీపంలో సర్వే నెంబర్ 116లో 200 కోట్లతో ల్యాండ్ ఫిల్ విస్తరణ పనులు చేపట్టడం వల్ల కాలుష్యం మరింత పెరిగి ప్రజలు పొమ్మనకుండా పోయే విధంగా రామ్కీ యాజమాన్యం ఈ ల్యాండ్ ఫిల్ పనులు చేపడుతుందన్నారు. ఇప్పటికే ఉన్న ల్యాండ్ ఫీల్డ్ వల్ల భూగర్భ జలాలు నాశనమై తాడి గ్రామం కాలుష్యం కోరల్లో చిక్కుకుని అల్లాడిపోతోందని, దీనికి తోడు మరో కాలుష్య కుంపటి పెట్టడం దుర్మార్గమన్నారు. ఈ నెల 30న పరవాడ తహసీల్దార్ కార్యాలయంలో ప్రజాభిప్రాయ సేకరణ పెట్టడం అన్యాయమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారం గ్రామాన్ని తరలించాలని, గ్రామాన్ని తరలించకుండా ల్యాండ్ ఫిల్ విస్తరణ పనులు చేపట్టడం మరో కాలుష్య కుంపటిని ప్రజలపై పెట్టడమేనన్నారు. పైల కృష్ణారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారంగా గ్రామాన్ని తరలించాలని, ప్రజలు నెత్తిపై కాలుష్యం పెట్టొద్దని, పరవాడలో ప్రజాభిప్రాయ సేకరణ పెట్టడం సరికాదన్నారు. దమ్ముంటే తాడి గ్రామంలో నిర్వహించండని హెచ్చరించారు. తాడి గ్రామ నాయకుడు జుత్తిక మాధవరావు మాట్లాడుతూ గ్రామాన్ని తరలించకుండా ల్యాండ్ ఫిల్ పెడితే తాడి ప్రజలంతా అడ్డుకుంటామన్నారు. అలాగే బంతికొరు గోవిందరాజు మాట్లాడుతూ ఇప్పటి వరకు తాడి తరలిస్తామంటూ తరలించకపోగా ఇప్పటికే ఒక ల్యాండ్ ఫిల్ ఉన్నప్పటికీ మరలా తాడి రెవెన్యూ సర్వే 116 పరిధిలో మరొక ల్యాండ్ ఫిల్ నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తున్న రామ్కీ యాజమాన్యం ఆ పనులు మానుకోవాలని హెచ్చరించారు. ఈ ల్యాండ్ ఫిల్ ఏర్పాటు చర్యలు ఆపకపోతే తాడి గ్రామంలోని అన్ని పార్టీల నాయకులతో కలిసి పెద్ద ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పైడిరాజు, రమణ, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ ఫిల్ వెంటనే ఆపాలి. తాడి గ్రామానికి మరో కాలుష్య కుంపటి పెట్టొద్దు. మరో కాలుష్య కుంపటి పెట్టొద్దు. తాడి గ్రామానికి మరో కాలుష్య కుంపటి పెట్టొద్దు. ప్రజల ప్రాణాలతో చెలగాట మాడొద్దు. ప్రజల ప్రాణాలతో చెలగాట మాడొద్దు. తాడి గ్రామాన్ని
ఇక్కడ తాడి తరలింపు సార్ ఇప్పటికే మీ దృష్టిలో ఉంది సార్. అది కూడా తొందరలోనే మీరు ఈ వేదిక మీద నుంచే వాళ్ళకి ఒక హామీ ఇస్తారని చెప్పి మేమైతే కోరుకు.
ఖచ్చితంగా తాడి గ్రామానికి సంబంధించి 56 కోట్ల రూపాయలు వాళ్లకు ఏదైతే అవసరం ఉందో అది ఖచ్చితంగా ఇచ్చి ఆ గ్రామానికి న్యాయం చేస్తాము అని చెప్పి వారం 10 రోజుల్లోనే ఈ న్యాయం జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియచేస్తా ఉన్నాను.
కొని 116 సర్వే నెంబర్లో రామ్కి యాజమాన్యానికి, డెవలపర్కి ఈ ల్యాండ్ ఫిల్ విస్తరణ పనులకి 50 ఎకరాలకి 200 కోట్ల రూపాయలతో ల్యాండ్ ఫిల్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసి 50 ఎకరాల భూమిని కూడా కేటాయించింది. దానికోసం పబ్లిక్ హియరింగ్ ఈ నెల 30వ తేదీని పరవాడ తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పబ్లిక్ హియరింగ్ని అలాగే ఈ ల్యాండ్ సేకరణని ఇక్కడ పెట్టే ల్యాండ్ ఫిల్ని పూర్తిగా గ్రామ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది గమనించి ప్రభుత్వం వెంటనే ల్యాండ్ ఫిల్ విస్తరణ పనులు ఆపాలా. ఇప్పటికే నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నటువంటి ల్యాండ్ ఫిల్ వల్ల ఏదైతే విస్తరణ కావాల్సిన దానికంటే చాలా ఎక్కువ విస్తరణ చేశారు. దీనివల్ల అప్పుడు భూగర్భ జలాలు నాశనం అయిపోయే తాడి గ్రామంలో తాడి గ్రామ ప్రజలు తీవ్రమైన కాలుష్య కోరల్లో నెట్టివేయబడ్డారు. ముఖ్యమంత్రి స్వయంగా హామీ ఇచ్చాడు ఈ గ్రామాన్ని తరలిస్తామని. తీవ్ర స్థాయిలో కాలుష్యం ఉందని నిర్ధారించారు, కానీ గ్రామాన్ని తరలించలేదు. మరోసారి ఇక్కడ మరో కాలుష్య కుంపటిని పెట్టాలని ఇక్కడ ప్రతిపాదనలు చేశారు. తాడి గ్రామాన్ని ఆనుకొని సుమారు 50 మీటర్లు కూడా లేకుండా గ్రామానికి ల్యాండ్ఫిల్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. రామ్కీ యాజమాన్యానికి 50 ఎకరాలు కేటాయిస్తూ 116లో చేశారు. ఈ ప్రతిపాదనలు తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికే కాలుష్య కోరల్లో నెట్టివేయబడ్డ గ్రామాన్ని తరలించకుండా ఈ రకంగా ల్యాండ్ ఫిల్లు పెట్టడం అనేటువంటిది సరైనది కాదు. ఈ మండలం మొత్తానికి మరో కాలుష్య కుంపటిని పెట్టినట్టు అవుతుంది. కాబట్టి ఈ కాలుష్య కుంపటిని ఏదైతే పెట్టారో దీన్ని వెనక్కి తీసుకోవాలని, ఈ ప్రతిపాదనలు వెనక్కి తీసుకోవాలనేసి మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తాం.
తాడి గ్రామాన్ని తరలించడం పోగా ఇప్పుడు మళ్ళా మరో కొంపట తీసుకొచ్చి ల్యాండ్ ఫిల్ ఏమో మాకు 116 సర్వే నెంబర్లో పెట్టి ఉన్నారు. దాని చేత ఈ గ్రామ ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది గ్రామంలో సర్వే చేసి గ్రామంలో పెట్టకుండా ఎక్కడో ఎంఆర్ ఆఫీస్లో పెట్టి మా ప్రజల తరపున సర్వే చేయించి అక్కడ పెడతా ఉంటున్నారు. కానీ ఇక్కడ పెట్టుంటే దీని సంగతి ఏదో మేము చూస్తాము. అంతేగాని ఎక్కడో ఎంఆర్ ఆఫీస్లో పెట్టి గ్రామం తాలూకా ఉద్దేశాలు కనుక్కోకుండా ఎంఆర్ ఆఫీస్లో పెట్టి వీళ్ళేమో చేయడానికి చూస్తున్నారు. దయచేసి మాత్రం సీఎం గారు చెప్పిన వాగ్దానం ప్రకారం మా గ్రామాన్ని వెంటనే తరలించి మీరు ల్యాండ్ బిల్ పెట్టుకున్నా సరే మా గ్రామం తరపున ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి మాత్రం ఈ యొక్క ప్రతిపాదన ఆపాలని మా గ్రామ ప్రజల తరపున మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము ఈ పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ల్యాండ్ ఫిల్లింగ్ పెడుతున్నారు. ల్యాండ్ ఫిల్లింగ్ కాదు, ఏది పెట్టుకోండి, మా ఊరు అర్జెంటుగా తరలించేసి మీది ఏ పైపు లైన్ పెట్టుకుంటారో పెట్టుకోండి. లేకపోతే ఇప్పుడు పెట్టారనుకో, అది పెట్టిన వెంటనే మాకు వెంటనే వాటర్ కానీ హీటర్ కానీ ఏమి ఉండదు, మొత్తం అంతా పొల్యూషన్ అయిపోద్ది. ఈ పక్కన ఎట్టేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ల్యాండ్ ఫిల్లింగ్ కానీ మా ఊరు తరలించుకుంటా ల్యాండ్ ఫిల్లింగ్ అయితే ఇక్కడ ఆపడం కూడా జరుగుతుంది. మా ప్రజలు కూడా అక్కడే నిర్ణయ చేసుకొని ఇక్కడే ఉంటాం. ఎట్టి పరిస్థితులు ఎట్టలేము. మా ఊరు తరలించి మీరు ఏదైనా పెట్టుకుంటారో పెట్టుకోండి. దానికి మీ సీఎం గారికి వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా ఊరు తరలించమని మేము కోరుతున్నాం. తరలించేసి మీరు పైప్ లైన్ కాదు మొత్తం అంతా ఏది పెట్టుకుంటారో పెట్టుకోండి. అప్పుడు దాకా ఇక్కడ పెడితే మేము ఒప్పుకోము. మా ఊరు గ్రామం మొత్తం అందరు కలిసి ఇక్కడే నిరాదీక్ష చేసుకుని ఉంటాం అని.
ఏదైతే జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీకి పొల్యూషన్ త్వరలో చిక్కుని ఉన్నటువంటి తాడి గ్రామం తరలిస్తామని చెప్పి తరలించకపోగా ఒక ల్యాండ్ ఫీల్డ్ ఉండగా తాడి సర్వే నెంబర్ 116లో మరొక ల్యాండ్ ఫీల్డ్కి సిద్ధం చేస్తున్న ఈ రామ్కి యాజమాన్యానికి కానీ పర్మిషన్ ఇస్తున్న ప్రభుత్వానికి కానీ హెచ్చరిస్తూ ఉన్నాం. మా ఇటువంటి ప్రయత్నాలన్నీ ఆపుకోమని, పోతే మా గ్రామంలో పెట్టవలసిన గ్రామ సభ ఎక్కడ ఎంఆర్ ఆఫీస్లో పెట్టడం కూడా దుర్మార్గం. ఒక ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ రామ్కి యాజమాన్యం కానీ అలా చేయడం చాలా దుర్మార్గం. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ల్యాండ్ ఫీల్డ్ రెండో ల్యాండ్ ఫీల్డ్ కానీ ఆపకపోతే మేము ఖచ్చితంగా పెద్ద ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆల్రెడీ 50 ఎకరాల్లో ల్యాండ్ ఫీల్డ్ ఉండగా రెండో ల్యాండ్ ఫీల్డ్ మళ్ళీ వేస్తారా? మీకు ఎంత దుర్మార్గం అంటే పని చేస్తున్నారు మీకు తెలియదండి. ఇదే విధంగా మేము ఖచ్చితంగా ఆపుకోవాలి. ఆపుకోకునే ప్రయత్నం కానీ చేయకపోతే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.